విజయవాడలో హీరో వరుణ్ తేజ్ సందడి చేశారు. ఆపరేషన్ వాలంటైన్ మూవీ ప్రమోషన్లో భాగంగా జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ విజయవాడకు రావడం ఆనందంగా ఉందని అన్నారు. తెలుగులో ఎయిర్ ఫోర్స్ నేపథ్యంలో ఇప్పటి వరకు ఎలాంటి సినిమా రాలేదని చెప్పారు. ఆపరేషన్ వాలంటైన్ ఆ లోటు తీరుస్తుందని స్పష్టం చేశారు. ఇది దేశభక్తి నేపథ్యంలో కొనసాగుతుందని పేర్కొన్నారు.
చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ చాలా రోజులతో వచ్చిన ఇందాక వస్తున్నప్పుడు లాస్ట్ ఫిదా సినిమాకి వచ్చామని చెప్పారు. ఇక్కడే మీ అందరినీ కలవడం జరిగింది. అండ్ మళ్ళీ ఇలా నా కొత్త సినిమాతో మీ ముందుకు రావడం ఒక కొత్త రకమైన జాన్రా ఇది. తెలుగులో ఎయిర్ ఫోర్స్ సినిమా అనేది ఇప్పటివరకు రాలేదు. సో మొట్టమొదటిసారిగా ఒక కొత్త ఎక్స్పీరియన్స్ని జనాలకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ సినిమాని చేయడం జరిగింది. అండ్ అంటే దేశభక్తి అనేది అది విజయవాడ అయినా, ఆంధ్ర అయినా, తెలంగాణ అయినా, మహారాష్ట్ర అయినా, పంజాబ్ అయినా, ఇండియా మొత్తం మన ప్రతి ఒక్క భారతీయుడికి లోపల దేశభక్తి అనేది చాలా ఉంటుంది. అలాంటి దేశభక్తి నేపథ్యంలో తెరకెక్కించిన సినిమా ఈ operation Valentine. And 2019 February 2019లో ఈ విషయం చాలామందికి తెలుసు. పుల్వామా డిస్ట్రిక్ట్లో పుల్వామా అటాక్ అని ఒకటి అయింది. అది ఒక మిలిటెంట్ ఆర్గనైజేషన్ ఒక సిఆర్పిఎఫ్ సోల్జర్స్ కాన్వేని ఢీకొని ఒక 40 మంది సిఆర్ సోల్జర్స్ మరణించారు. దానికి రిటాలియేషన్గా మన Indian defences, Indian air force వాళ్ళ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ వాళ్ళ క్యాంప్స్ని డిటెక్ట్ చేసి ఓవర్ నైట్ ఎవ్వరికి తెలియకుండా చాలా చాలా సీక్రెటివ్గా బాలకోట్ ఎయిర్ స్ట్రైక్ అని ఒకటి చేయడం జరిగింది. దాంట్లో వెళ్ళి ఆల్మోస్ట్ ఒక 304